Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please do subscribe my channel. So ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను. So 100% reunion and manifestation remedies work out అవుతాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో ఏదైతే ఉందో పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact separation, long distance, wife and husband, lovers, kids, so ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career, business, finance, professional లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు, ఓకేనా? అది. సో ఎప్పుడు కూడా అందరూ స్ట్రాంగ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో మాత్రం అస్సలు ఉండొద్దు, ఓకేనా? పాజిటివ్గా ఉండండి ఎప్పుడు. సో ఈరోజు వీడియో వచ్చేసి పర్టికులర్గా ప్రస్తుతానికి థర్డ్ పార్టీకి మీ పర్సన్ మధ్య ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? మీ పార్ట్నర్కి మీ థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది ఈరోజు వీడియోలో మనం చూద్దాం. సో అందరూ కూడా ఈ వీడియో చూసేటప్పుడు వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ ఫేస్, మీ partner name, date of birth అయితే ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయండి, ఓకేనా? అది yes, six of cups, king of swords, two of swords, the Hierophant, four of pentacles, so two of pentacles, swords, అన్ని స్వార్డ్స్ వస్తున్నాయండి, పెంటకల్స్ వస్తున్నాయి. So cups, king of cups, magician. Okay, ఈ కార్డ్స్ అన్ని కూడా మనం క్లారిఫై చేద్దాం. కార్డ్స్ క్లారిఫై చేద్దాం. So So six of cups ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. So king of swords. Okay, next వచ్చేసి టూ ఆఫ్ స్వార్డ్స్ ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Okay, king of cups, king of swords ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Six of cups. Okay, next Hierophant ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Page of cups. Okay, four of pentacles, the moon card, two of pentacles ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Two of swords, four of swords ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Yes, the tower card. Next eight of cups, the temperance card. So king of cups, the death card, magician, five of wands. Okay, so మరి థర్డ్ పార్టీకి మీకు మధ్య ఏం జరుగుతుందని మనం క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అంటే సో మీ పార్ట్నర్లో ఇక్కడ ఎలా ఉందంటే ఒక ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అయితే మీ పార్ట్నర్లో ఉన్నాయని అయితే ఇక్కడ కనపడుతుందండి డెఫినెట్గా. అంటే ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా తను కొంచెము బాధపడుతున్నారు. ఒక క్లారిటీ అనేది కొంచెం లేకుండా ఉన్నారు, కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు, ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ లేదు. మొత్తానికి తను ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సెల్ఫ్గా తను కొంచెం డబ్బు సంపాదించుకున్న తర్వాత, సెల్ఫ్గా తను ఎర్న్ చేసుకున్న తర్వాత ఒక ఫైనాన్షియల్గా ఒక స్టెబిలిటీ, ఒక సస్టైనబిలిటీ, ఒక కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఒక సెల్ఫ్ ఎర్నింగ్ చేసుకున్న తర్వాత, ఒక స్టెబిలిటీ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు. అందుకనే మీ నుంచి దూరం అయిపోయారు అనేది కనబడుతుంది. ప్రస్తుతానికి థర్డ్ పార్టీకి మీ పర్సన్ మధ్య ఇక్కడ వచ్చేసి చాలా డిస్ప్యూట్స్ ఉన్నాయి. చీటింగ్ ఎనర్జీ అయితే జరుగుతుంది. చీట్ చేస్తున్నారు థర్డ్ పర్సన్ మీ పర్సన్ అనేది అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. ఓకే, ఒక మెచ్యూరిటీ అనేది వచ్చింది మీ పర్సన్కి కూడా. సో ఇంకా వచ్చేసి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో రీయూనియన్ అవ్వాలి అనే, సారీ, మీతో రీయూనియన్ అవ్వాలనే ఆలోచన ఉంది ఇక్కడ డెఫినెట్గా. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఇక్కడ అన్నీ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే, మీ పర్సన్ స్పౌస్ అయి ఉండవచ్చు, అంటే హస్బెండ్ ఆర్ వైఫ్. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఇక్కడ సేమ్ సారీ, ఇక్కడ మీ పర్సన్కి అంటే వాళ్ళిద్దరి మధ్య సమ్ ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం ఒకసారి. ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య ఒక న్యూ స్పార్క్, ఒక న్యూ బిగినింగ్ ఏదో జరుగుతున్నట్లయితే కనబడుతుంది ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్తో. వాళ్ళిద్దరి మధ్య పాస్ట్లో ఏమైనా మనస్పర్ధలు ఉండి బ్రేకప్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరి మధ్య ఒక అట్రాక్షన్ అయితే స్టార్ట్ అయింది. అంటే ఆలోచనలో ఒకరితో ఒకరు స్టక్ అయిపోయి ఉన్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో మేమిద్దరం ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నాము. ఎందుకంటే ఒక మ్యారీడ్ లైఫ్లో ఉండగా అంత ఈజీ కాదు కదా. సో వాళ్ళు కొంచెం స్టక్ అయిపోయి ఉన్నారు. ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు చూద్దాం. అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న లేడీ are gent ఎవరైనా సరే వాళ్ళు, ఓకేనా, ఇండిపెండెంట్ అంటే ఒక సెల్ఫ్ ఎర్నింగ్ పర్సన్స్ అన్నమాట. మేబీ జాబ్ హోల్డరు, చాలా రిజర్వ్డ్ పర్సన్, వాళ్ళకు ఏది నచ్చితే అది చేస్తారన్నమాట. అంటే ఇక్కడ ఎలా ఉందంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్, అది జెంట్ అయినా సరే, లేడీస్ అయినా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే, వాళ్ళు ఏంటంటే కొంచెం స్వతంత్రులు, ఇండిపెండెంట్, వాళ్ళు స్వతహాగా డబ్బు సంపాదించుకునే person, self earning persons. Maybe job holder అయినా, జాబ్ హోల్డరు చాలా రిజర్వ్డ్ పర్సన్, వాళ్ళకు అంటే సఫిషియంట్ పర్సన్, వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారు. మేబీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న సమ్ అదర్ పర్సన్ తనకు నచ్చినట్లుగా బతకడానికి ఇష్టపడతారనేది అయితే కనబడుతుంది. తన లైఫ్లో తను ఏదో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఎనర్జీ అయితే ఇక్కడ చూపిస్తుంది డెఫినెట్గా. So king of cups, so ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. So king of cups, so ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. సో ఇది వచ్చేసి వీళ్ళు ఏంటంటే మ్యారీడ్ లైఫ్ సమ్ ప్రాబ్లం అయితే కనబడుతుంది. అంటే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య, అంటే వీళ్ళిద్దరు వే ఆఫ్ థింకింగ్ వేరు, వీళ్ళిద్దరు దారులు వేరు. సో ఏదో తన లైఫ్లో తను ఏదో చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, తను ఏదో న్యూ బిగినింగ్ చేయాలి, తను ఏదో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, ఏదో న్యూ చూసింగ్, ఏదో న్యూ సెలెక్టింగ్ అయితే చేసుకోవాలనుకుంటున్నారు. తన డిజైర్స్ వేరు, కానీ ఇద్దరు కూడా దీని నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు డెఫినెట్గా. అంటే ఒక రిస్క్ లేకుండా. ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో ఒకరి నుంచి ఒకరు ఆశించింది దక్కట్లేదు అనమాట, అలసిపోతున్నారు, ఊరికనే టైర్డ్ అయిపోతున్నారు. కొన్ని డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్య, డెఫినెట్గా డిస్ప్యూట్స్ అనేది కనబడుతుంది. అందుకనే వీళ్ళు ఏం చేస్తున్నారంటే సమ్ ప్లానింగ్స్ ఏదో చేస్తున్నారు, సమ్ ఐడియాస్, సమ్ స్ట్రాటజీస్ అనేది చేస్తున్నారు ఏం చేయాలనేది. సో అంటే మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య అంటే థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ మ్యారిటల్ లైఫ్లో ఒకరి నుంచి ఒకరు వాళ్ళు ఆశించింది దక్కట్లేదు, చాలా టైర్డ్ అయిపోతున్నారని కనిపిస్తుంది. అంటే ఇంకా అబ్సెషన్ అయిపోతున్నారు, వెక్స్ అయిపోయారు, ఒకరితో ఒకరు ఫైట్ చేసి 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 వెక్స్ అయిపోయారు అనేది కూడా ఇక్కడ కనబడుతుంది చూడండి. కానీ ఇద్దరి మధ్య ఒక అట్రాక్షన్ అయితే ఉంది, డెఫినెట్గా ఒక ఫిజికల్ అట్రాక్షన్ అయితే కనబడుతుంది. ఓకేనా? సో దీన్ని క్లారిఫై చేద్దాం మనం. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు సో డెఫినెట్గా అక్కడ థర్డ్ పర్సన్ సంథింగ్ మీ పర్సన్ని చీట్ చేశారనేది అయితే కనబడుతుంది. ఒక ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే ఉంది, కానీ థర్డ్ పర్సన్కి మీ పార్ట్నర్ విషయంలో ఒక కేరింగ్ అనేది లేదు, ఒక లవ్ అనేది లేదు, ఒక ఎమోషన్ లేదు. సో తనను తను సెల్ఫ్ లవ్ చేసుకునే పర్సన్ థర్డ్ పర్సన్, అంతేగాని మీ పర్సన్ని లవ్ చేసే పర్సన్ అయితే కాదు. ఒక అట్రాక్షన్ కనబడుతుంది. సో అక్కడ థర్డ్ పర్సన్ సంథింగ్ మీ పర్సన్ని చీట్ చేశారు అనేది అయితే ఎనర్జీ కనబడుతుంది, చీటింగ్ ఎనర్జీస్. థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా లేరు అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో అందుకనే మీ పార్ట్నరు చాలా తన మనసులో బాధపడుతున్నారు. ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. సో వీళ్ళు ఏంటంటే డెఫినెట్గా థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా లేరు, ఆ విషయానికి సంబంధించి మనసులో బాధపడుతున్నారు. సో థర్డ్ పర్సన్ గురించి కూడా మీ పార్ట్నర్కి చాలా విషయాలు తెలిసాయి, వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుసుకున్నారు. సో మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయి ఉండవచ్చు. సో కొంచెం హ్యాండ్సమ్ కూడా అయి ఉండొచ్చు, లేడీ అయితే అందంగా అని చెప్పుకోవాలి, ఇక్కడ జెంట్ అయితే హ్యాండ్సమ్ కూడా అయి ఉండొచ్చు. చాలా షార్ప్ అండ్ ఎస్పెషల్లీ మేల్ అయితే చాలా షార్ప్ అయి ఉండొచ్చు. సమ్ అదర్ రిలేషన్షిప్ తెలిసింది అనేది కూడా కనబడుతుంది ఇక్కడ చూసారా. సమ్ అదర్ రిలేషన్షిప్ కూడా ఏదో తెలిసింది అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. చీటింగ్ ఎనర్జీ, మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇద్దరి మధ్య కూడా some other third person involvement ఏదో కూడా కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా అది. సో అందుకని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎక్కడ మీరు అవాయిడ్ చేస్తారు అని కొంచెం భయపడుతున్నారు, ఇట్లా కూడా ఉంది. సో అందుకనే మీ పర్సన్ థర్డ్ పర్సన్ ఇద్దరి మధ్య కూడా some other third person involvement ఏదో కనబడుతుంది. దానికి ఒకరి మీద ఒకరికి అసహ్యము, భయం లేనితనము, ఇద్దరి మధ్య ఎమోషన్ లేవు ఒక మాటలో చెప్పాలంటే. ఓకేనా? సో వాళ్ళ వాళ్ళ దారులు ఎనర్జీస్లో డీప్గా వెళ్ళి చాలా టిపికల్గా కనబడుతున్నాయి. మొత్తానికైతే చీటింగ్ ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి డెఫినెట్గా ఇక్కడ, నో డౌట్. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఈ రిలేషన్షిప్లో ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ అయితే జరగబోతుంది. థర్డ్ పార్టీకి మీ పర్సన్ మధ్య ఏదో బ్రేకప్ సిచ్యువేషన్ జరగబోతుంది. అంటే బట్ ఇప్పటిదాకా ఎమోషనల్గా బ్లేమ్ చేసుకుంటూ తనకి ఇంకా ఓవర్వెల్మింగ్ అయిపోయింది అన్న తర్వాతనే ఇవన్నీ హిడెన్ సీక్రెట్స్ బయటకు వస్తున్నాయి అనేది హిడెన్ సీక్రెట్స్ బయటకు వస్తున్నాయి. ఓకేనా? అంటే చెప్పనా, థర్డ్ పార్టీ లైఫ్లో some other choice is there, అది అందుకని టవర్ కార్డ్ వచ్చింది. సో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్, మీ పర్సనల్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ లైఫ్లో some other involvement, some other choice ఏదో ఉంది డెఫినెట్గా. సో అక్కడ డ్రీమీ వరల్డ్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు అది. So whoever it may, whatever it may be, me person అయితే ఇంకొక డ్రీమీ పర్సన్ తను ప్లానింగ్స్ వేస్తున్నారు. అంటే తను వేరే డైరెక్షన్. ఇక్కడ చూడండి టెంపరెన్స్ కార్డుతో ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. మీ పర్సన్ నాలెడ్జబుల్ పర్సనే, థర్డ్ పార్టీ నుంచి బయటికి రాగల కెపాసిటీ ఉంది, కానీ రాలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది విషయంలో చిల్లర ఇష్యూ కూడా కనపడుతుంది, అందుకనే అంత ఈజీగా బయటికి రాలేకపోతున్నారు. అంటే తను వేరే డైరెక్షన్ వేరే సెలెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడున్న రిలేషన్ నుంచి ఎవరి లైఫ్ వాళ్ళు చూస్ చేసుకోవాలి అని ఇట్లా ఆలోచిస్తున్నారు. సో ఆలోచనలు మాత్రమే వీళ్ళిద్దరి మధ్య కనబడుతుంది అది. సో ఆలోచనలు ఎలా ఉన్నాయంటే నిజంగా చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి, చాలా 24/7 బీభత్సమైన ఆలోచనలు. ఎవరి లైఫ్ వాళ్ళు పోరాడి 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 ఫైట్ చేసి వెక్స్ అయిపోయారనేది అయితే ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. ఓకేనా? ఎవరి లైఫ్ వాళ్ళు ఒక ఫ్రీ మూమెంట్ తెచ్చుకున్నారు, ఫీల్ ఫ్రీ అయిపోయి లీడ్ చేయాలి, ఇంకా సపరేట్ అయిపోయి ఫీల్ ఫ్రీ అయిపోయి లీడ్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు అన్నమాట అది. సో మొత్తానికి మీ ఎనర్జీ ఏంటి, మీరేంటి అనేది అయితే ఇక్కడ వీళ్ళకి తెలుస్తుంది డెఫినెట్గా. సో ఇక్కడ డెత్ కార్డ్ చూడండి, మీ పర్సన్ లైఫ్లో ఒక వైరాగ్యం లాంటిది అంటాం అన్నమాట. మ్యానిపులేషన్ చాలా అయింది, క్లారిఫై చేద్దాం. అంటే మీరు చాలా సెల్ఫ్ లవ్ పర్సన్, అదేవిధంగా అదర్ పర్సన్ మీద ఒక కేరింగ్ చూపే పర్సన్, ఒక సెల్ఫ్ సఫిషియెంట్ పర్సన్, అందం పరంగా, సెల్ఫ్ లవ్ పరంగా, మనీ పరంగా, ఒక స్టెబిలిటీ పరంగా, కేరింగ్ పరంగా, ఎమోషన్ పరంగా, ఫీలింగ్స్ పరంగా అని ఒక ఫ్యామిలీ అంటే నేను ఆల్వేస్ ఎప్పుడు చెప్తుంటాను కదా, you are the king, అంటే I am the king, I am the emperor అని. అంటే అన్ని రకాలుగా ఒక వెల్ సఫిషియెంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపరర్ అంటారు. అంటే వాళ్ళ ఎనర్జీ ఒక గ్రేట్ లైఫ్ అన్నమాట. వాళ్ళ ఎనర్జీ ఒక ఎట్లా చెప్పాలంటే ఒక పూల పాన్పు మీద ఉన్నట్లే అన్నమాట. అట్లాంటి సెల్ఫ్ సఫిషియెంట్ పర్సన్ అన్నమాట మీరు. సో మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలానే మీరు తనకు సూటబుల్ అండ్ ఒక కంఫర్టబిలిటీ పర్సన్, మనం ఇద్దరము కలిసి లైఫ్ లీడ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటాము, లైఫ్ జర్నీ అనేది చాలా హ్యాపీగా ఉంటుందని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. సో మన ఇద్దరు జోడి చాలా బాగుంటుంది అనేది థర్డ్ పర్సన్ అనేది, ఈ థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది కనబడుతుంది. చూడండి, చుట్టూ ఉన్న సమస్యలతో ఎట్లా పోరాడుతున్నారు మీ పార్ట్నర్, థర్డ్ పార్టీ విషయంలో ఎంతో పోరాడుతున్నారు. సో హిడెన్గా తనకు చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా దాస్తున్నారు. మీకంటే తను అన్ని విషయాల్లో, స్టేటస్ విషయంలోను, కేరింగ్ విషయంలోను, స్టెబిలిటీ విషయంలోను, ఒక నర్సరింగ్ విషయంలో కానీ, అమ్మలా చూసుకునే విధానం కానీ, అన్ని రకాలుగా తను మీకంటే తక్కువే. సో థర్డ్ పార్టీ ఎంత మాత్రం మంచివాడు కాదు. సో ఫైనాన్షియల్గా కూడా మీకంటే తక్కువే అనే విషయం మీ పార్ట్నర్కి తెలుసు అది. సో ఇప్పుడు మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. చాలా ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మీ పార్ట్నరు కొంచెం సెల్ఫ్ ఎర్నింగ్, తన కాళ్ళ మీద తను నిలబడి కొంచెం డబ్బు సంపాదించుకొని ఎలాగైనా సరే థర్డ్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి మీతో రీయూనియన్ కావాలి, ఎలాగైనా సరే మీరు కావాలి, ఈ కనెక్షన్ నాకు కావాలి, ఈ కనెక్షన్ నేను నిలబెట్టుకోవాలి, మీరు మూవ్ ఆన్ అవ్వకూడదు. థర్డ్ పార్టీ ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి మీ పార్ట్నరు ఇలా ఆలోచిస్తున్నారన్నమాట. సో ఇది. సో థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య ఇట్లాంటి ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.